హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి ఉడా కాలనీ అండి. ఉడా కాలనీలో మన కబోర్డ్ రిపేర్ వర్క్ అయితే చేస్తున్నాము. అయితే మనం ఈ ఉడా కాలనీలో వచ్చేసరికి మనకి ఇక్కడ చివర చివరి నుంచి నాలుగో రోడ్డు సురేష్ ఇది. ఇక్కడైతే ఉడా కాలనీ అయితే మనం ఈ బిల్డింగ్లో అయితే వర్క్ చేయడానికి అయితే ఇదిగోండి, ఆల్రెడీ ఇందులో వీళ్ళు కబోర్డులు తయారు చేయించుకున్నారు. అయితే అది కొద్దిగా డోర్లు రన్నింగ్ డోర్లు పెట్టారనమాట. ఇప్పుడు అవి అయితే మనం రిపేర్ వర్క్ అయితే చేయాలి.
ఇక అయితే మనం ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చామండి. ఇగోండి ఈ డోర్లు, ఈ రన్నింగ్ డోర్లు అనమాట. కింద వస్తే సరుకులు పెట్టారు, బారుగా పెట్టేశారు అనమాట. ఇవి అయితే ఏంటంటే ఛానల్ బ్యాక్ సైడ్ ఛానల్ అయితే బిగించారు.
లోపల వేసారా?
అంటే అవి మరి సరిగా నడవక అయితే అలాగే బాగా ఇబ్బంది ఉండటం వల్ల అయితే తీసేయమన్నారు. తీసేసి ఇప్పుడు మనం ఏంటంటే తీసే డోర్లు పెట్టమన్నారు. ఆ ఉన్న షీట్లనే మనం అడ్జస్ట్ చేసి మరి మనం ఆ డోర్లు అయితే కటింగ్లు చేసుకోవాలి, మనకు కావాల్సిన సైజులు చూసుకొని. ఇక ఇప్పుడైతే మొత్తం అన్నీ ఆ ఛానల్స్ అయితే మనం ఊడదీస్తాం అనమాట. ఈ ఛానల్స్ అన్నీ ఊడదీసేసుకొని కింద అయితే సరుకులు పెట్టారు, రెండు సరుకులు. ఇక సరుకులు అయితే బాగానే ఉన్నాయి. ఇక ఈ డోర్ల వరకు అయితే మనం ఈ కటింగ్లు చేసుకొని మనం ఈ బిగించుకోవాలి.
ఇక అయితే పైనుంచి డోర్లన్నీ ఊడ తీసుకొని అయితే మేమైతే కిందకి వచ్చామండి. ఇవ్వండి డోర్లు. ఇప్పుడు ఇవి అయితే మనం కటింగ్లు చేసేసుకొని అలాగే ఈ గోడు వైట్ బీడింగ్ అయితే అంటించారనమాట. అదే మనం వైట్ బీడు అంటించాలి. ఇక వాళ్ళు ఇప్పుడు అవి ఛానల్లో కొత్త మోడల్ కాబట్టి అవి సరిగ్గా నడవక ఇప్పుడైతే వాళ్ళు డబల్ డోర్ల కింద చేయిస్తున్నారు. ఇక మనం కూడా ఇప్పుడు ఈ డోర్లు కట్ చేసుకొని మనం కప్పు బందులు వేసుకొని బిగించుకోవాలి. అయితే ఇప్పుడు అయితే అన్నీ కింద కటింగ్లు చేసేసుకొని కింద బందులు అన్నీ రెడీ చేసుకొని పైకి వెళ్ళి అప్పుడు మనం పైన బిగించుకుంటాం అనమాట. అయితే మ్యాక్సిమం ఈరోజు అయిద్ది, లేదంటే ఇంకా రేపు కూడా ఉంటుంది మనకు వర్క్ ఇక్కడైతే. ఇక్కడైతే డోర్లు అన్నీ కటింగ్లు చేసేసాం మొత్తం. ఇప్పుడు ఇవన్నీ కటింగ్ చేసి ఇప్పుడు అయితే మనం బొందులు కప్పు బొందులు అవన్నీ ఇంచెస్కి మనం హోల్స్ అయితే వేసుకొని రెడీ చేసుకోవాలి. అలాగే మనం ఈ ఈ వైట్ కలర్ బీడింగ్ అయితే తెచ్చుకోవాలి వెళ్ళి ఊర్లోకి వెళ్ళి ఇవన్నీ అంటించేసేసుకొని పక్కన పెట్టుకుంటే, అలాగే బందులకి హోల్స్ అవన్నీ వేసేసి మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం అన్నీ కరెక్ట్గా కొలతల ప్రకారంగా కరెక్ట్గా కట్ చేసేసాము. మనం బందర్ రోడ్డు వెళ్ళాలి. ఇప్పుడు బందర్ రోడ్డు వెళ్తే కనుక అక్కడ ఉంటే మనకి ఇది సంబంధించిన ఎడ్జ్ బీడింగ్స్ అవన్నీ మనం బందర్ రోడ్లోకి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇక ఈ కోసిన తర్వాత బందర్ రోడ్డు అయితే వెళ్తాము.
ఇకైతే మొత్తం ఇవన్నీ కటింగ్లు చేసుకోవడం, ఎడ్జ్ బెండింగ్ అంటించుకోవడం ఈ రోజు అయితే సరిపోయిందండి. మళ్ళీ వీటికి సంబంధించిన బొందులకి బెజ్జాలు పోయడం కూడా మనకు ఇష్టం అన్నీ అండి. చుట్టూ మనం ఎడ్జ్ బీడింగ్ కూడా అంటించేసాం, కటింగ్ చేసి సింగిల్ డోర్లని రన్నింగ్ డోర్లని మనం ఇలా చేసాం అనమాట. ఇది బొందులకు సంబంధించిన ఈ హోల్స్ కూడా మనం పోసేసాం. ఇంక రేపు మార్నింగ్ రాగానే ఈ బొందులు బిగించేసుకొని ఈ డోర్లు కొద్దిగా ఫినిషింగ్ ఇచ్చేసి కొద్దిగా లైట్గా కొద్దిగా లైట్గా ఎక్కువ ఉంటుంది, మించి ఉంటుంది అనమాట. ఈ ఫినిషింగ్ ఇచ్చేస్తే ఇంకా మనకి నీట్గా ఉంటుంది. అంటే గమ్ము రాసి అతికిచ్చాం కదండి, కొద్దిగా ఆరాలి. ఆరితే అప్పుడు కొద్దిగా మనకి గట్టితనం కూడా బాగుంటుంది. ఇక ఈ రోజు అయితే ఇంతవరకు అయితే చేసామండి. మాకు కొత్తూరులో ఈ రోజు అయితే నిన్నటి నుంచి కొద్దిగా మీటింగ్లు జరుగుతున్నాయి. అయితే నిన్న కూడా అక్కడికి వెళ్ళాను. ఇక ఈ రోజు కూడా అక్కడ ఈ రోజుతో కొద్దిగా లాస్ట్ అనమాట ఫంక్షను. ఇంక ఈ రోజు వెళ్ళి అక్కడ ఫంక్షన్ చేసుకొని ఇంక రేపు మార్నింగ్ వచ్చి ఇవన్నీ కంప్లీట్ చేసేస్తాం. రేపు రేపు అయిపోద్ది ఇది. ఆల్రెడీ పైన కూడా కొన్ని బద్దలు బిగించాల్సి వస్తే ఆ బద్దలు కూడా బిగించేసాం అనమాట. గమ్మురాసి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాం. రేపు మార్నింగ్ రాగానే ఇవి కూడా ఎక్కిచ్చేస్తే రేపు ఇంకా అయిపోద్ది మనకి ఇక్కడ వర్క్. ఇంకైతే ఇదండి ఈరోజు అయితే వర్క్. ఈ వర్క్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends.